పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ తీసుకున్న నిర్ణయంతో ఇప్పుడు పాకిస్తాన్ ఎడారిలా మారిపోతోంది. ప్రస్తుతం ఆ దేశం తీవ్ర నీటి సమస్యను ఎదుర్కొంటోంది. సింధు బేసిన్లో నీటి ప్రవాహం పదిహేను శాతం తగ్గిపోయింది. దీంతో పంజాబ్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని కీలక డ్యాంలలో నీటి మట్టాలు దారుణంగా పడిపోయాయి. దీంతో పాకిస్తాన్లో ఖరీఫ్ పంటలు ఎండిపోయే దశకు వచ్చాయి. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ తన వైఖరి మార్చుకునే వరకు ఈ సింధు జలాల నిలిపివేత కొనసాగుతుందని ఇప్పటికే భారత్ స్పష్టం చేసింది. తమ గడ్డపై ఉగ్రవాదులకు ఆశ్రయం ఇవ్వడమే కాకుండా ఉగ్రవాద స్థావరాలకు అడ్డాగా మారిన పాకిస్తాన్ అంతకంతకు అనుభవిస్తోంది. ఇక ఈ ఉగ్రవాదాన్ని భారత్పైకి ఉసిగొలుపుతున్నట్టు పాక్ అందుకు ప్రతిఫలాన్ని అనుభవిస్తూనే ఉంది. అయినప్పటికీ ఆ దేశానికి బుద్ధి రావడం లేదు. పహల్గాం ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలు పోవడాన్ని తీవ్రంగా పరిగణించిన భారత్ సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. దీంతో పాకిస్తాన్కు వెళ్లే సింధు నదీ జలాలను నిలిపివేసింది. ఇది పాకిస్తాన్లోని ఖరీఫ్ పంటలపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. ఇప్పటికే ఆ దేశంలోని కీలక జలాశయాల్లో నీటి మట్టం పూర్తిగా పడిపోయింది. ఇది పాకిస్తాన్ను ఎడారి చేసేలా కనిపిస్తోంది. సింధు పరివాహిక ప్రాంతాల్లో పదిహేను శాతం నీటి ప్రవాహం తగ్గడంతో ఇప్పటికే ఈ వేసవిలో పంటలు ఎండి తీవ్ర కష్టాల్లో పడిన పాక్ రైతులకు రాబోయే ఖరీఫ్ సీజన్లో మరిన్ని కష్టాలను తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయని నిపుణులు ఇప్పటికే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజా లెక్కల ప్రకారం పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లో ఉన్న టార్బేలా ఆనకట్ట వద్ద సింధు నది నీటి మట్టం పద్నాలుగు వందల అరవై ఐదు మీటర్లకు పడిపోయినట్లు తెలుస్తోంది. ఈ టార్బెలా కనిష్ట స్థాయి నీటి మట్టం పద్నాలుగు వందల రెండు మీటర్లు కాగా ప్రస్తుత నీటి మట్టంతో ఇది ప్రమాదకర స్థాయికి చేరుకుందని సమాచారం. అటు పంజాబ్ ప్రావిన్స్లోనూ నీటి విడుదల గమనీయంగా తగ్గిపోవడంతో తీవ్ర నీటి కటకట ఏర్పడింది. గతేడాది జూన్ ఐదవ తేదీన ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షల క్యూసెక్కుల నీటి విడుదల ఉండగా ప్రస్తుతం అది ఒకటి పాయింట్ రెండు నాలుగు లక్షల క్యూసెక్కులకు పడిపోయినట్లు గణాంకాలు చెబుతున్నాయి. పంజాబ్లోని చష్మా డ్యాం వద్ద ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల నలభై నాలుగు మీటర్లు ఉన్నట్టు పాక్ అధికారులు వెల్లడించారు. ఈ చష్మా డ్యాం డెడ్ స్టోరేజీ ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లని పేర్కొన్నారు. మరోవైపు సియాల్కోట్లోని మరాలా వద్ద పరిస్థితి మరింత దారుణంగా ఉన్నట్లు తెలుస్తోంది. అక్కడ చీనాబ్ నదిపై సగటు నీటి విడుదల మే ఇరవై ఎనిమిది తేదీన ఇరవై ఆరు వేల ఆరు వందల నలభై ఐదు క్యూసెక్కులు ఉండగా జూన్ ఐదవ తేదీ నాటికి అది కేవలం మూడు వేల ఆరు వంద మూడు వేల అరవై నాలుగు క్యూసెక్కులకు పడిపోవడం తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. ఈ తీవ్ర నీటి ఎద్దడితో పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో ఖరీఫ్ పంటలు ఇప్పుడు తీవ్ర ప్రమాదంలో పడ్డాయి. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసి నీటిని నిలిపివేస్తూ భారత్ తీసుకున్న ఈ నిర్ణయంతో పాకిస్తాన్కు ఇరవై ఒక్క శాతం నీటి కొరత ఏర్పడుతోందని ఇప్పటికే ఆ దేశం అంచనా వేసింది. అయితే ఉగ్రవాదంపై పాకిస్తాన్ అనుసరిస్తున్న వైఖరి పూర్తిగా మారే వరకు సింధు జలాల ఒప్పందంపై నిలిపివేత కొనసాగుతుందని ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తేల్చి చెప్పారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ తీసుకున్న ఈ నిర్ణయం ఉగ్రవాదం విషయంలో పాకిస్తాన్పై తీవ్ర ఒత్తిడిని పెంచుతుందని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.